Hello everyone, welcome back to our channel. బచ్చల కూర అయితే ఇప్పుడు ఎక్కువగా దొరుకుతుంది. సీజనల్గా దొరికే వెజిటేబుల్ కానీ ఆకుకూర కానీ కంపల్సరీగా ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో బచ్చల కూర పచ్చడి చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఇరవై ఎండుమిర్చిని ఇలా ఫ్రై చేసుకొని పక్కనకి తీసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా తరిగి కడిగి పెట్టుకున్న బచ్చల కూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తే బచ్చల కూర త్వరగా ఫ్రై అవుతుంది. మంచిగా ఉడకనివ్వాలి వాటర్ అంతా పోయేంత వరకు. కొద్దిగా చింతపండు, ఒక లెమన్లో హాఫ్ సైజ్ అంత చింతపండు నానబెట్టి యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వండి. ఎండుమిర్చిని మిక్సీ పట్టుకోవాలి మనం. ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక పది వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మీకు ఒకవేళ కారం ఎక్కువ అనిపిస్తే కొంచెం ఈ ఎండుమిర్చి పేస్ట్ని తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు బచ్చల కూర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. పోపు కోసం ఆయిల్ పెట్టుకొని మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకున్నాక ఒక నాలుగు వెల్లుల్లిపాయలు ఇలా క్రష్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న బచ్చల కూర పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకోవడమే. ఇదైతే వన్ వీక్ లేదా టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే do like, share, subscribe. Thanks for watching.